దేశవ్యాప్తంగా దళితులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని దళిత గిరిజనుల హక్కుల సాధనకై తలపెట్టిన బస్సు యాత్ర గురువారం జగిత్యాలకు చేరింది. కాగా ఈ బస్సు యాత్రకు స్థానిక శాసనసభ్యులు జీవన్ రెడ్డి, బల్దియా చైర్పర్సన్ విజయలక్ష్మి, మాజీ మున్సిపల్ చైర్మన్ గిరణాభూషణం, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు బండశంకర్, కౌన్సిలర్లు, కాంగ్రెస్ అనుబంధ సభ్యులు సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు జీవన్ రెడ్డి, సిపిఐ మాజీ ఫ్లోర్ లీడర్ గుండా మల్లేశం మాట్లాడుతూ స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ నేటికి దోపిడీ, వివక్ష, అంటరాంతరం పేరుతో దళితులు అణచివేతకు గురవుతున్నారని, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దాడులు మరింత ఉధృతమయ్యాయని మండిపడ్డారు. ఈ నెల ఇరవై రెండున ఉదయం పదకొండు గంటలకు ఇందిరా పార్క్ వద్ద తలపెట్టిన దళిత బహుజన సామాజిక సంస్థల ఆధ్వర్యంలో తలపెట్టిన బహిరంగ సభను జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఐ, సిపిఎం, కేయూపీఎస్, పిఎఫ్ఐ నేతలు పాల్గొన్నారు.
అంశాల మీద మాట్లాడదామని చెప్పని వచ్చి
బస్సు యాత్ర మన యొక్క jagtial పట్టణానికి చేరుకున్నది. మరి నాయకత్వానికి, బస్సులో ఉన్నటువంటి నాయకత్వానికి జీవన్ రెడ్డి గారు, చైర్పర్సన్ విజయలక్ష్మి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మన యొక్క బస్సు యాత్రను స్వాగతం పలుకుతూ వచ్చినటువంటి నాయకత్వానికి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ఇప్పుడు
మన సిపిఐ పార్టీనే కాకుండా వారి వామపక్ష భావాలతో కార్మిక లోకానికి అండగా నిలుస్తూ వారి యావత్ జీవితం కార్మికుల హక్కుల సాధన కొరకు పోరాటం చేస్తున్నటువంటి మిత్రుడు గుండా మల్లేష్ గారు ఈరోజు ప్రత్యేకించి తెలంగాణ రాష్ట్రంలో యావత్ దేశంలో దళితులపై జరుగుతున్నటువంటి దాడుల పట్ల మరి సమాజాన్ని చైతన్యపరచాలనేటువంటి ఒక భావనతోని ఏదైతే ఇరవై రెండు జనవరి నాడు హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరగబోతున్నటువంటి బహిరంగ సభకు మరి స్ఫూర్తి నిలిపే విధంగా వారు ఈ బస్ యాత్ర చేపట్టడము, ఈ బస్ యాత్రలో భాగంగా వారి నాడు jagtial పట్టణానికి వచ్చిన సందర్భంగా వారి కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇక్కడ గౌరవ మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి గారు ఇవాళ ఆనాడు యూపీఏ ప్రభుత్వ హయాంలో ఇదే వామపక్ష పార్టీల ఆలోచనతో నాకేం మరొకసారి కూడా చెప్పంటున్నాను. ఇలా ఎన్ఆర్ఈజిఎస్ వ్యవసాయ కూలీలకు ఏదైతుందో పని కల్పించే విధంగా ఒక హక్కుగా చెప్పంటుంది వల్ల ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతుందో వ్యవసాయ కూలీలకు ఇలా పనిపై హక్కు కల్పించే విధంగా కార్యక్రమం రూపొందిస్తే ఇవాళ ఆరు మాసాలు కలిగి వేతనాలు ఇవ్వాయని చెప్పండి. ఆరు మాసాలకి వెళ్ళి వేతనాలు ఇవాళ వేతనం ఏదో బ్యాంకులో ఏదో దినం వస్తే అది విత్డ్రా చేసుకునే పరిస్థితి లేదు అని చెప్పండి. దయచేసి మరి ఇవన్నీ పరిస్థితులు ప్రజానీకాన్ని వివరించే విధంగా మా సోదరుడు మల్లేశన్న గారు ఏదైతుందో మన jagtial పట్టణానికి వచ్చిన సందర్భంగా, ఎందుకంటే వారు మాట్లాడాలి, ఇంకా ఈ కార్యక్రమం ఏదైతుందో ముందుకు కొనసాగవలసింది ఉన్నది కాబట్టి ఎక్కువగా సమయం తీసుకుని మరొకసారి వారికి నా హృదయపూర్వకమైన ఒక స్వాగతం చెప్తూ మరి వారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు పోరాటాలకు నిలయమైనటువంటి, చైతన్యానికి ప్రతిబింబమైనటువంటి jagtial జిల్లా కేంద్రానికి, కొత్త జిల్లా కేంద్రానికి దళిత హక్కుల పోరాట సమితి, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కార్మిక సంఘం, తెలంగాణ రాష్ట్ర గిరిజన సమైక్యల ఆధ్వర్యంలో ఈ బస్సు యాత్ర జరుగుతూ ఉన్నది. ఈ ఊర్లో అడుగుపెట్టంగానే నాకు చిరకాల మిత్రుడు, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి మేము ఇద్దరం శాసనసభలో చాలాసార్లు ఉన్నాం. ఆయన ఎన్నడూ ప్రజావాణిని వినిపించే శక్తి కలిగినటువంటి శాసనసభ సభ్యుడు జీవన్ రెడ్డి గారు. ఆయన కాంగ్రెస్ ఉండాలి కానీ కమ్యూనిస్టులో ఉంటే ఇంకా బాగుండేటువంటి అవకాశాలు ఉంటాయి.
నీలి జెండా ఎర్ర జెండా,
అయితే ఆయన మేము
నీలి జెండా ఎర్ర జెండా.
ఆయన మేము చాలా కలిసి పనిచేసేటువంటి, ఇప్పుడు కూడా శాసనసభలో ప్రజావాణిని వినిపించేటువంటి శాసనసభ సభ్యులు స్వయాన ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం మంచిదనే సదుద్దేశంతో స్వాగతం పలికిన దానికి మా బస్సు యాత్ర బృందం తరఫున ముద్దుగా జీవన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే సోదరి మున్సిపల్ చైర్పర్సన్ విజయలక్ష్మి గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు, సిపిఎంకి సంబంధించినటువంటి వాళ్ళు, ఆర్పిఐకి సంబంధించినటువంటి వాళ్ళు, దళిత సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళు, గిరిజన సంఘాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా దీని భావనను అర్థం చేసుకొని అపూర్వమైన స్వాగతం చెప్పడానికి పేరు పేరుగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా.
ఈ సందర్భంగా మార్క్సిస్ట్ పార్టీ
పార్టీగా మేము కూడా స్వాగతం పలుకుతూ వారితో భుజం భుజం కలిపి అందరూ కడదాకా చివరిదాకా అంటారు. కానీ సిపిఎం సిపిఐ అంతిమం వరకు కాకుండా చిత్తులో కూడా కలిసి ఉండి భారతదేశ రాజకీయాలలో ముందుంటారని తెలియజేస్తూ, భారతదేశ చరిత్ర తెలిసిన వాడు ఎవడు కూడా ఆలోచించాల్సిన పదకొండవ శతాబ్దంలో ముస్లింలు భారతదేశానికి వస్తే, పదిహేడవ శతాబ్దంలో మైనార్టీస్ అయిన క్రిస్టియన్స్ వస్తే, మొత్తం జనజీవనంలో కలిసిపోయిన మతాలన్నీ ఒకటిగా జాతాను విజయవంతం చేయడానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి సిపిఎం పార్టీ సాంఘీభావంగా సిపిఎం పార్టీ ప్రజా సంఘాలు కూడా సాంఘీభావం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని.
वादा किए थे तीन एकड़ जमीन एक दलित और आदिवासी को देकर जो है ना उनका उनकी कम्युनिटी को डेवलप करने के लिए जो वादा किए थे आज तक नहीं निभाए। उसके साथ साथ एक दलित कैंडिडेट को सीएम बनाएंगे बोलकर जो वादा किए थे अपन चेयर पर बैठकर जो है ना आज कॉर्पोरेटरों के हाथ में बिक चुके हैं। तो दिया जा रहा है, आप ये सुधार लिए तो बेहतर है, नहीं तो आइंदा इलेक्शन में आप सीएम नहीं होता है, कॉर्पोरेट इलेक्शन भी नहीं जीत सकते हैं। इसके साथ साथ मैं यहाँ पर जितने मीडिया वाले हैं और सीपीएम सीपीएम के जिम्मेदार, सीपीआई के जिम्मेदार हैं, मैं उनको शुक्रिया अदा करते हुए जय हिंद।
సమితి వర్ధిల్లాలే తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం.